నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, Vedic palmistry trainer, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy world, rich Bharat, rich world, healthy Bharat, wealthy healthy Bharat.
Okay, healthy Bharat అన్నారు కాబట్టి అలాంటి క్వశ్చన్ అడుగుతాను.
అలాంటి క్వశ్చన్ అడగాలి మరి.
అవును బాబా, ఈ మధ్య కాలంలో బాగా వీకెండ్ ఫుల్గా ఎంజాయ్ చేస్తాము అందరము.
వీకెండ్ అంటే Saturday Sunday, Sunday అయితే ఫుల్.
Saturday Sunday full, సండే అయితే ఇంకా ఫుల్గా తింటాము, ఇంట్లోనూ తింటాము, బయట రెస్టారెంట్లో ఇదంతా కూడా ఫుల్గా తినేస్తాము. అయితే <laughs> అంతే కదా, మీకంటే ఉండదు ఎప్పుడు, మీకు ఎప్పుడు పండగే, నిత్య పండగ.
సండే వచ్చిందంటే పండుగ పండుగనే. నేను ఎప్పుడు పండుగనే, నాకు రోజు రోజు పండుగనే.
అయితే సండే ఫుల్గా తినేస్తూ ఉంటాము. మండే అయ్యేసరికి పొట్టలో ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది, సరిగ్గా అరగకపోవడము, అంటే ఫుడ్ అదంతా అరగకపోవడము, రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి.
పొట్టలో ప్రాబ్లం.
ఎందుకని ముఖ్యంగా ఈ జనరేషన్లో మళ్ళీ మండే ఏం తినాలనిపించదు కదా
ఈ జనరేషన్ అంటే నేను అనిపించదు కదా, అంటే మీకేనా అందరికే?
అందరికి.
ఓ మీరు కూడా దీంట్లోనే ఉన్నారా?
లేదు, అందరికి, ఎవరికన్నా ఉంటే మేబీ
లేదా మీకు కూడా అసలు అలాంటి మనిషి అన్నప్పుడు అవి ఉంటాయి కదా.
తప్పేముంది.
అయితే నేను ఏముంది అంటే మీరు ఈ రెండు కేటగిరీలు చేయాలి, వెజ్జా నాన్ వెజ్జా? వీళ్ళు మీరు అడిగే క్వశ్చన్
ఎక్కువగా నాన్ వెజ్
కదా. అసలు ఇప్పుడు 90%, 99 అనుకోండి, ఇంకా ఏదో 1%.
99%.
ఎందుకంటే వెజిటేరియన్లు కూడా నాన్ వెజ్ ప్రియులు అయిపోయారు.
అవును.
ఇప్పుడు ఎక్కడో దక్షిణ భారతదేశంలో
హోటల్స్ ఫుల్ ఉంటున్నాయి సండే, అసలు క్యూ కడుతున్నారు హోటల్స్.
అసలు భారతదేశంలో హైదరాబాద్ అట హాట్ కేక్ అట. 5,000 కోట్ల బిజినెస్ ఏదో జరిగిందంట లాస్ట్ ఇయర్.
ఓ,
మామూలుగా లేదు హైదరాబాద్ వంటకాలు
ఎవరు వండుకోవట్లా ఇంట్లో.
అస్సలు. అంటే అంత స్పెండ్ చేస్తున్నారు మనీని ఫుడ్ కోసం.
అవును అవును, ఫుడ్ కోసం ఫుల్ రెస్టారెంట్లో హోటల్స్ ఎక్కడ ఖాళీ ఉండట్లా, బిజీ, ఫుల్ బిజీ.
సండే ఫుల్ అన్ని బిజీ కదా. అయితే ఇక్కడ కూడా సండే ఫుల్ అయిపోతుంది కదా. ఫుల్ అయిపోయిన తర్వాత నాన్ వెజ్ తీసుకున్న తర్వాత 72 గంటలకి జీర్ణం అవుతుంది అది.
72 గంటలకి. ఓకే.
అంత. వెజిటేరియన్ అనుకోండి అది 6 గంటలు, 12 గంటలు, 24 గంటలు అనుకుందాం. మీరు రకరకాల దాంట్లో కూడా ఫ్రైలు రకరకాలు యూట్యూబ్లో ఉన్నాయి కదా, ప్రయోగాల మీద ప్రయోగాలు చేస్తుంటారు కదా. సరే, ఏదైనా నాన్ వెజ్ తీసుకుంటే 72 గంటలకి, వెజిటేరియన్ అయితే 4 గంటలు, 6 గంటలు, 12 గంటలు, 24 గంటలు. సో అందుకోసమే ఇప్పుడు నేను ఇక్కడ కూర్చున్నాను, ఇది ఒక సోఫా అనుకోండి, ఇక్కడ ఈ సీట్ ఉంది, ముగ్గురు నలుగురు కూర్చోవచ్చు. ముగ్గురు కూర్చున్న దాంట్లో ఇంకొక ఆయన వచ్చి కూర్చున్నా అంటే కూర్చోగలుగుతాడా?
లేదు.
ఆల్రెడీ సండే రోజు ఇద్దరు ముగ్గురు తినే ఫుడ్ తినేశారు.
అది జీర్ణం కావాలిగా.
అవును.
జీర్ణమైన తర్వాత మళ్ళీ విసర్జన వెళ్ళాలి కదా. మోషన్ అయితేనే ప్రమోషన్. అందుకోసమే సండే ఫుల్, మండే నిల్లు.
అది కూడా చాలా మందికి ఈ మధ్య పెద్ద ప్రాబ్లం గా అయిపోయింది.
కాన్స్టిపేషన్, మలబద్ధకత, మలబద్ధకత.
అవునవును, కామెడీ కాదు కానీ నిజంగా అది కూడా పెద్ద ప్రాబ్లం. అవును.
సో దానివల్ల మీరు మండే వెళ్ళే ఆ మోషన్ బట్టి, మీరు ఆ విసర్జన బట్టి మీరు మండే తినే ఆహారాన్ని ఆధారపడి ఉంటుంది.
ఓకే.
మీరు మోషన్ వెళ్ళలేరు, అప్పుడు ఏది తినబుద్ధి కాదు, ముందట అన్నీ కనిపిస్తుంటాయి. ఇంకా ఇంకో విషయం, ఈ మధ్యకాలంలో హోటల్లో కూడా వెళ్ళట్లేదు చాలా మంది. స్విగ్గీ, జొమాటో ఆర్డర్ చేసుకుంటారు.
డైరెక్ట్ ఇంటికే వస్తున్నాయి.
ఆర్డర్ చేసుకున్న తర్వాత సండే తినేంత తినేస్తారు. అదేదో రకరకాలు ఉంటాయి, fish, non veg, chicken, mutton, రకరకాలు ఉంటాయి కదా. ఏదో 65లో నాకు తెలియదు కానీ అలా చికెన్ 65 ఏదో అంటారు కదా, ఇంకా రకరకాలు అంటారు.
65. చికెన్ 65.
హైదరాబాద్ బిర్యానీ అంటారు, ఏదో అంటారు కదా. అవి తినంగా కూడా మిగులుతాయి. మిగులుతూ దాన్ని ఏం చేస్తారో మళ్ళీ పాడేయరు, కాస్ట్లీ అనుకుంటే ఫ్రిడ్జ్లో పెడతారు. మండే దాన్ని తీసి ఓవెన్ దేంట్లో పెట్టి చేద్దాం అనుకుంటారు, కానీ తినాలనిపిస్తుంది, కానీ కాలు లేదు కదా. కాలు ఎప్పుడవుతుంది? వాష్రూమ్కి వెళ్తే వాష్ అవుతుంది కదా. సో వాష్రూమ్కి వెళ్ళడానికి వీళ్ళకు ఇబ్బంది, కాన్స్టిపేషన్, మలబద్ధకత. సో ఇది క్లీన్ అయితే అవి మళ్ళీ తింటాడు. దీన్ని బట్టి వాళ్ళు ప్రత్యేకంగా మార్నింగ్ లేవగానే గోరువెచ్చని నీళ్ళు ఒక గ్లాసు 2 గ్లాసులు తాగాలి.
ఓకే.
లేదు కపాలభాతి ప్రాణాయామం చేయాలి.
ఓకే.
నెలసరిలో ఉన్న వాళ్ళు, ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు చేయకూడదు ఇది, మిగతా అందరూ చేయొచ్చు.
ఓకే.
ఇలా పొట్ట లోపలికి అవుతుంది, గాలి బయటకు వస్తుంది. లేదు ఇవన్నీ చేసినా మాకు రావట్లేదు, రామబాణం లాగా పోవాలి అని అంటే అప్పుడు మీకు అసలు ప్రాక్టికల్గా చెప్తాను నేను పేరు చెప్పగానే మా ఇంట్లో వర్క్ చేస్తారు వాళ్ళు, నాన్ వెజ్జే. గురువు గారా అంటే ఏంటమ్మా రాములమ్మ, ఆ పేరు మార్చా, రాములమ్మ.
నాకు తెలుసు.
గురువు గారు 7 రోజులైంది. ఏందమ్మా 7 రోజులైంది అంటే 7 రోజులు దర్శనం కాక. అప్పుడు మేము ఏం చేసాం తెలుసా, అని రామబాణం తీసుకొచ్చా. రామబాణం అంతే, ఇది రామబాణం.
ఏంటి? ఓకే.
అప్పుడు మేము ఏది ఇచ్చినా నమ్ముతుంది ఆమె. రామబాణం అంటే ఏంటి రామబాణం ఇది అంటే, రామబాణం లాగా పనిచేస్తుంది అన్నాను. అంటే ఏంటిదంటే శోధన కల్ప. ఈ శోధన కల్ప అంటే ఒక షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు వాడద్దు ఇది, మిగతా అందరూ వాడచ్చు.
ఓకే.
నేను అన్ని చెప్తున్నాను చూడండి, ఎవరు చెయ్యాలి ఎవరు చేయకూడదు. షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు వాడద్దు, అందరూ వాడచ్చు.
ఓకే.
ఈ శోధన కల్పని మీరు సండే ఎంజాయ్ చేశారుగా ఫుల్గా. రాత్రి పడుకునేటప్పుడు నన్ను గుర్తు చేసుకో, అంటే రామబాణాన్ని కొంచెం ఆ స్పూన్ కానీ స్పూన్ కానీ బాగా గట్టిగా ఎంజాయ్ చేశారనుకోండి, కొంచెం స్పూన్ వేసుకోవాలి. సో దీన్ని గోరువెచ్చని నీళ్ళు వేసుకొని తేనె వేసుకొని మీరు తాగారనుకోండి, మామూలుగా ఉండదు. ఇంకా జెట్ స్పీడే. ఎలా జెట్ స్పీడ్. అబ్బా ఏమి దోశ నాన్న, ఎంజాయ్ ఎంజాయ్ సండే, రామబాణం రామబాణమే. ఇంకా మళ్ళీ మండే ఖాళీ, మార్నింగ్ లేవని ఖాళీ అయిపోతుంది. ఆ ఫ్రిడ్జ్ లో నుంచి ఏముంటే అలవాటు చేయి మానుకోలేరు కదా వీళ్ళు. మళ్ళీ ఓవెన్లో పెట్టుకొని ఆ ఫిష్, చికెన్, మటన్ వాళ్ళ కోసం చెప్తున్నాను. నాన్ వెజ్ తినే వాళ్ళకే మలబద్ధకం ఎక్కువగా ఉంటది ప్రపంచంలో ఎవరికైనా. వెజిటేరియన్స్ ఉంటది కానీ అంత ఎక్కువగా ఉండదు ఇది. కానీ ఇప్పుడు నేను 45 సంవత్సరాలు కదా, నా జీవితంలో ఇది వాడలేదు. నాకు ఇది వాడకుండానే మార్నింగ్ వస్తుంది, లంచ్ టైంలో వస్తుంది, డిన్నర్ టైంలో కూడా వస్తుంది. నేను అసలు 3 టైమ్స్ తింటే 3 టైమ్స్ వస్తుంది, 2 టైమ్స్ తింటే 2 టైమ్స్, 1 టైం ఉంటే 1 టైం. నాకైతే ఎర్లీ మార్నింగ్ గంట కొట్టినట్టే కాలింగ్ బెల్ లేవగానే వెళ్ళడమే, హ్యాపీ లైఫ్. అందుకని నేను ఎక్కువ నవ్వుతుంటా. మనుషులు ఎక్కువ నవ్వకపోవడానికి పెద్ద బాధ ఏం తెలుసా? ఏంటో మా రోగం అసలు ఎవరు చెప్పుకోవాలన్నా అర్థం కాదు, మరి ఎవరు చెప్పుకుంటారు? సో అందుకోసమే మామూలు ప్రాబ్లం కాదు అది, ప్రపంచ సమస్య. 80% రోగాలు దాని నుంచి వస్తాయి. మరి ఇప్పుడు అంతా పబ్లిక్ అలా అయిపోతున్నారు. అందుకో శోధన కల్ప వాడండి, ఆరోగ్యంగా ఉండండి. ఎన్ని రకాల జబ్బులు అంటే 80 రకాల జబ్బులు మనం మల విసర్జన సరిగా లేకపోతే మలబద్ధకత వస్తుంది. ఆ మలబద్ధకతోటి మనకి ఏం జరుగుతుంది? కాన్స్టిపేషన్ నుంచి ఫైల్స్ వస్తాయి, ఫైల్స్ తర్వాత ఫిస్టులు వస్తుంది, ఫిస్టుల తర్వాత ఫిస్టుల నుంచి క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో అందుకోసమే ఇదొక్కటి వాడండి, మీ జీవితంలో ఓటేసి చెప్తున్నా దీని మీద మామూలుగా ఉండదు. కానీ ఆ 7 రోజులు బాధపడ్డది కదా మా పని మనిషి, రాములమ్మ ఆమె పేరు పెట్టేసిన, ఇక వేరే పేరు ఉంటుంది కానీ రాములమ్మ హ్యాపీగా ఉంటది.
అవును.
బరువు కూడా తగ్గుతారు మళ్ళీ, బరువు కూడా తగ్గుతారు.
ఓకే.
నాకు 2003లోనో 2002లోనో నేను భీమవరంలో యోగా గురువుగా పనిచేసినప్పుడు అమ్మాయి పేరు నాకు తెలియలేదు, గుర్తుకొస్తలేదు, కానీ వా మీద ఉంటుంది, వా మీద ఉంటుంది అమ్మాయి పేరు. ఆ అమ్మాయికి 15 నుంచి నెల రోజుల నుంచి మోషన్ లేదు. పూర్వకాలంలో ఆముదం దాగి ఇచ్చేవారు. మేమేం చేసినామంటే శంకు ప్రక్షాళన చేసాం. శంకు ప్రక్షాళన చేస్తే చాలా అసలు ఫ్రీ అయిపోయింది. కానీ 4 ఎకరాలుగా ఉన్న ఆ మహాత్మా గాంధీ యోగ విద్యాలయం వాసన అంతా వాసన.
అలా ఉండదు మరి. చెప్పుకోలేని బాధలు ఎంతమంది ఉన్నారో. మరి అట్లా ఉండే బాధలు. ఏ హాస్పిటల్ ఏం చేయలేదు. మన ఆహార జీవన శైలి మార్చుకో, హ్యాపీగా తింటూ ఉండు. ఓకేనా? ఇది వాడు, తిను, పో, అంతే. Thank you.
బాబా, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది?
సో న్యూమరాలజీ క్లాసెస్ ప్రతి నెల 1వ తారీఖు జూమ్ మీట్లో జరుగుతుంది. 2 నెలల తర్వాత డైరెక్ట్ క్లాస్ జరుగుతుంది. మన స్వంత ఆఫీసు వినయ్ నగర్, చంపాపేట, హైదరాబాద్లో ఉంది.
ఓకే.
తర్వాత పామిస్ట్రీ క్లాసెస్ 10వ తారీఖు.
ఓకే.
19వ తారీఖు మనకు మనీ పవర్ మాస్టర్ క్లాస్లో.
ఓకే.
అక్టోబర్ 6వ తారీఖు మనకు ఆన్లైన్లో vastu 360 degrees Vedic vastu.
Okay. Yoga classes?
Yoga class early morning ఉంటాయి.
ఓకే.
అందుకోసం వాటి మీద వీడియోలు కూడా చేస్తున్నాము. తర్వాత ఎవరైతే ఈ ట్విన్ సిటీస్ ఎక్కువ మంది ఉన్నారనుకో, ఒక 500 మంది, 1000 మంది ఉన్నారనుకోండి, ఎల్ఐసి, మన ఎల్ఐసి ఏజెంట్స్ కావచ్చు, తర్వాత లయన్స్ క్లబ్ కావచ్చు, తర్వాత రోటరీ క్లబ్ కావచ్చు, వాసవి క్లబ్ కావచ్చు, ఏమైనా ఎన్జిఓస్ కావచ్చు, వాళ్ళ స్కూల్స్ కావచ్చు, కాలేజ్ కావచ్చు, ఏదైనా వాళ్ళకు 1000 మంది ఉన్నారు అంటే మనం ఫ్రీ క్యాంప్ కూడా చేస్తాం. అసలు నేను ఫ్రీ ఇవ్వను, ఎందుకంటే 18 సంవత్సరాలు ఫ్రీగానే చేశా. కానీ 2020 నుంచి నా అన్ని కమర్షియల్ అయిపోయాడు కదా. సో అలా ఈ యోగా ఎందుకు ఫ్రీ ఇవ్వాలనుకుంటున్నానంటే ఆరోగ్యం అనేది డబ్బులు పెడితే రాదు. సో అందుకోసం మనం అది free Baba Pandurangam yoga mission charitable trust ద్వారా ఇది ఓన్లీ ట్విన్ సిటీస్కే. ఇది బాగా సక్సెస్ అయింది, మనం వేరే రాష్ట్రాలకు, దేశాలకు వెళ్ళొచ్చు, జిల్లాలకు కూడా.
ఓకే.
ఓకేనా? Thank you. Happy Bharat, happy world.